చిన్నపిల్లలు తుమ్మగానే చిరంజీవ అని అంటారు. తుమ్మడానికి దీనికి ఉన్న సంబంధం ఏంటో తెలియదు. తుమ్మితే ఆయువు తగ్గుతుంది అంటారు. అందుకేనేమో చిరంజీవ అని అనేది. ఇంకా కొందరు తుమ్మిన వెంటనే దేవుడు రక్షించుగాక అని అంటారు. తుమ్మును చాలా మంది అపశకునంగా భావిస్తారు. ఏదైనా పని మొదలు పెట్టబోయేటప్పుడు ఎవరన్నా తుమ్మారంటే చాలు, ఇక ఆ పనిని మానేస్తారు. అలాగే ఎక్కడికన్నా బయలుదేరేటప్పుడు తుమ్మినా ఆ ప్రయాణం అంతటితో ఆపేస్తారు. లేకపోతే కొంచెం సేపు గడిచిన తర్వాత మళ్ళీ ప్రయాణం అవుతారు. ఏదైనా అతికి అతకని పనిని గురించి మాట్లాడేటప్పుడు తుమ్మితే ఊడిపోయే ముక్కు ఎన్నాళ్లుంటుంది అని అంటూ ఉంటారు. ఇంతకీ ఈ తుమ్ములు ఎందుకు వస్తాయి? మన ముక్కులో సన్నటి పొర ఉంటుంది. దీన్నే మ్యూకస్ మెంబ్రేన్ అని అంటారు. ఈ సన్నటి పొరకు నొప్పి కలిగితే తుమ్ములు వస్తాయి, జలుబు చేస్తుంది. అప్పుడు ఈ పొర వాస్తుంది, తుమ్ములు విపరీతంగా వస్తాయి. ఒక్కోసారి సూర్యరశ్మి కానీ ధూళి కానీ ఇతర వస్తువులు కానీ ముక్కులోకి వెళ్ళి ఈ పొరను తాకాయి అనుకోండి, ఇక తుమ్ములు విడవకుండా వస్తూనే ఉంటాయి. తుమ్మితే తలకు కొంత ప్రశాంతత లాంటిది లభిస్తుంది. అందుకనే చాలామంది ముక్కు పొడు లాంటివి వాడి తుమ్ములు తెప్పించుకుంటూ ఉంటారు. అంతేకాకుండా తుమ్మినప్పుడు శరీరం అంతా కంపిస్తుంది, కళ్ళు మూసుకుపోతాయి, తర్వాత శరీరం తేలికైపోతుంది, ఉల్లాసం కలుగుతుంది. ఒక్కోసారి ఎలర్జీల వల్ల కూడా తుమ్ములు వస్తూ ఉంటాయి. ఈ ఎలర్జీల వల్ల కొందరు అలా తుమ్ముతూ